హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికైతే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయనున్నారు. అయితే ఎంతమందికి పంపిణీ చేయనున్నారు, ఎప్పుడు ఈ రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ముప్పై లక్షల మందికి రేషన్ కార్డులు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో పేదలకు సన్నబియ్యం న్యాయంగా అందేలా చూసే బాధ్యత ప్రజాప్రతినిధులదేనని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. జలసాధలో అధికారులతో జలసౌధలో అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. దొడ్డు బియ్యం పేదలకు చేరకపోవడం వల్లనే సన్న బియ్యం తీసుకొచ్చామని తెలియజేశారు. ప్రతి ఎమ్మెల్యే తమ నియోజకవర్గంలో పథకం అమలును పర్యవేక్షించాలని సూచించారు. త్వరలో ముప్పై లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని ఆయన తెలియజేశారు. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళందరికైతే ఈ ముప్పై లక్షల మంది అర్హులుగా తేల్ తేల్చారనమాట. ఈ ముప్పై లక్షల మందికి అయితే ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయనున్నారు.